ఉపాధ్యాయ ఉద్యమ నాయకులు గొల్లపల్లి మల్లికార్జునాచార్యుల సేవలు ఆదర్శనీయమని సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అన్నారు. మండలంలోని లక్కవరం గ్రామంలో మల్లికార్జునాచార్యులు జయంతి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య మాట్లాడుతూ మెట్ట ప్రాంతంలో సిపిఐ పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేసి ఉపాధ్యాయ ఉద్యమాలను ముందుకు నడిపించిన మహనీయుడు మల్లికార్జునాచార్యులని కొనియాడారు. మల్లికార్జునాచార్యులు సిపిఐ పార్టీ పట్ల అంకితభావంతో పనిచేయడంతో పాటు పారదర్శకంగా ఉండే నాయకులని అన్నారు. సభా కార్యక్రమంలో ప్రజానాట్య మండలి గౌరవ అధ్యక్షులు, సీనియర్ బుర్రకథ కళాకారులు, జూనియర్ నాజర్ బిరుదాంకితులు సబ్బి కనకారావును సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సెక్రటరీ బండి వెంకటేశ్వరరావు, జిల్లా కౌన్సిల్ సభ్యులు టీవీఎస్ రాజు, బీకేఎంయూ జిల్లా ఉపాధ్యక్షులు గొలిమె బాలయేసు, ప్రముఖ కళాకారులు వీరమల్ల సత్యనారాయణ, ఎల్ఆర్ కృష్ణబాబు, ఉపాధ్యాయులు లీలాకుమార్, సీతారామాంజనేయులు, ఫకీర్, సోషల్ వర్కర్ వీరమల్ల మధు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళందరిలో సింపుల్గా ఎవరు ఉంటారు అంటే చూపిస్తారు. అలాగే సిన్సియర్గా ఎవరు చేస్తారు, లేకపోతే ఎవరిని రిలయబుల్గా నమ్మొచ్చు. ఒక పని అప్పచెప్పామంటే వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి మనం భరోసా ఇచ్చేసి దాన్ని.
అవన్నీ పక్కన పెట్టి మరి మాస్టర్ మీద ఉన్న గౌరవంతో, అభిమానంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జిల్లా సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బండి వెంకటేశ్వరరావు గారికి, లీలా కుమార్ గారికి, వచ్చిన వారందరికీ కూడా వారి కుటుంబం తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
మాకు అభినందనలు చెప్పకూడదు. మన లైబ్రరీకి వచ్చేది కానీ తీసుకొని ఇంటికి వచ్చారనమాట. మా అమ్మ కంగారు పడిపోయి లోనకి రండి అంటే ఏమీ లేదు, మీ ఓడి కవిత పడింది ఒకసారి చదవమనండి అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయారు. తర్వాత సాయంత్రం నేను కలిసా. సాయంత్రం అప్పుడే మాస్టర్ ఇంటికి కూడా రావడం, చుట్టూ చెట్లు ఇవి అవి మొత్తం కూర్చున్న తర్వాత అడిగారన్నమాట, ఏమేమి రాసావు, ఏమేమి చదివావు.
ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ప్రతి ఏటా కూడా జరుపుకుంటారని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వారి యొక్క వారి యొక్క ఆశయాలు.
చేస్తున్నాం. ఆయన ఉపాధ్యాయుడిగా ఉన్నంత ఉన్నంతకాలం ఉపాధ్యాయ వృత్తి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అనేక సేవా కార్యక్రమాల్లో ఆశ ప్రవర్తన మేము ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మేము జీవించినంతకాలం ఆయనలాగే పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, కార్మికుల కోసం పనిచేస్తామని ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుతామని చెప్పేసి తెలియజేస్తూ మల్లికార్జున ఆచార్య గారికి సిపిఐ తరఫున అలాగే కార్మిక సంఘం ఏఐటీసీ తరఫున జోహార్ అర్పిస్తూ విరమిస్తున్నాం.
మరి ఈ ఈ పుట్టినరోజు సందర్భంగా నేను కూడా పాల్గొన్నందుకు ఒక భాగ్యంగా భావిస్తూ మరి మీ అందరి ముందు సెలవు తీసుకున్నాను. జై.